Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు డెబ్బై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Seventy rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అనంతపురంలో రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Three hundred rupees to three eighty rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. Four hundred rupees Anantapuram top rate ఇప్పుడు వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పుడు జరిగిన ఆక్షన్ ప్రకారం పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to one forty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. One forty rupees to two thirty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Two thirty rupees to three twenty rupees first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Three fifty rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.